ఏపీ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ కులగణన జరపాలంటూ తలపెట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి తుమ్మలపల్లి వద్ద గల మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ మూర్తులకు వినతి పత్రాన్ని అందజేసేందుకు ర్యాలీగా బయలుదేరారు. ఈ నేపథ్యంలో ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం శంకర్రావును అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు.
నుంచో అందరూ నుంచో.
ఇటు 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 రోడ్డు మీదకి
తరలిపోవాలి సార్ ఇక్కడ నుండి.
వెళ్ళిపోండి, వెళ్ళిపో అను, వెళ్ళిపోండి అను, వెళ్ళిపోండి,
వెళ్ళిపోండి సార్.
వెళ్ళిపోండి.
లేనిచో మీపై పోలీస్ వారు మిమ్మల్ని అరెస్ట్ చేయదురు సార్.
అక్రమ సంఘం ఉన్నారు, వెళ్ళిపోండి అను. మూడు రోజులు చెప్పది సరిపోతే చెప్పు, చెప్పయ్యా. ఇక హలో, మీరంతా పుట్టుకొట్టినందు అక్రమ సంఘంగా గుమిగూడున్నారు. కావున దయచేసి మీరు వెళ్ళిపోండి, పొండి పొండి అని చెప్పాలా?
పంపించారా?
చెప్పు చెప్పు.
మీరంతా
మీరు ఎక్కడున్నారు చెప్పండి. అరే మీరు ఎక్కడున్నారు చెప్పండి. పోలీస్ ఆపారా ఇంకోటి ఆపారా అట్లా ఎక్కడున్నారా అడుగుతున్నా. కృష్ణ భారతి దగ్గర ఇక్కడ. Okay okay.
Bandar road యందు మీకు ర్యాలీకి ఎటువంటి పర్మిషన్ లేదు. కావున మీరంతా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలను.
కోర్టుకు వెళ్తేనేమో యాభై శాతం సీలింగ్ పెంచకూడదు, మీరు మా పక్కన పెట్టేస్తున్నారు.
దానికోసమే
ఇప్పుడు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలే తప్ప మేము వ్యక్తిగతంగా చేయట్లే, ఏ పార్టీ మీద దూషించట్లేదు కదా.
ఏ పార్టీ మీద ఎగరేస్తే వెళ్ళేది కాదు, గవర్నమెంట్ మీద ఎగరేస్తే మేము ఇంకా గవర్నమెంట్ సపోర్ట్ మేము ఇంకా.
ఏ వెళ్ళలేదు కాదు ఇది.